అమ్మా, మనకందరికీ తెలిసినటువంటి విషయమే, ఆషాఢ మాసంలో మన ఇంటికి మన ఆడపిల్లలు పిలుచుకొని ఏమైతే సారా, చీర, వడిబియ్యము ఇవన్నీ కూడా ఇస్తామమ్మా. ఎందుకు ఇస్తామమ్మా ఇవన్నీ అంటే కూడా మన ఇంటి ఆడపిల్లను వేరే ఇంటికి ఇచ్చి పెళ్లి చేసినాము. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో బాగా బాగా చూసుకుంటున్నారా చూసుకోలేదు, కనీసం చీర కొనిద్దాం, వడిబియ్యం కొనిద్దాం, ఏమన్నా పెడదామని కాదు. ఇవన్నీ మన యొక్క ఆడపిల్లను గుర్తు చేసుకుంటూ, మనకు పుట్టినటువంటి ఆడపిల్లను గుర్తు చేసుకుంటూ అవన్నీ కూడా మనం ప్రతి ఒక్క సంవత్సరం ఆషాఢ మాసంలో ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. అయితే మన అమ్మవారి శాల యందు ఈ రోజున అదే విధంగా ఒక్క చీరతో అమ్మవారికి అలంకారం చేస్తే ఒకరి ఇంటి నుంచి మాత్రమే అమ్మవారికి చీర సార ఇవ్వడం అనేది జరుగుతుంది, పసుపు కుంకుమ ఇవ్వడం అనేది జరుగుతుంది. మళ్ళీ దీన్ని ఎట్లా చేయాలి? నూట ఇరవై రెండు కుత్రీకులు అందరి ఇళ్ళ నుంచి చీర కట్టాలి. ఎట్లా కట్టాలి అమ్మవారికి అనేటువంటి ఉద్దేశంతో ఆలోచించి నూట ఎనిమిది చీరలతో ఈ యొక్క అమ్మవారికి అలంకారం అనేటువంటి కార్యక్రమాన్ని అంతా కూడా ఏర్పాటు చేశాము. అది నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు విధంగా, అంటే ఇక ఎన్నడూ జరగదు, ఇంతకుముందు జరప జరపలేదు అన్నట్టుగా బహుశా అంటే నేను చెప్పే విషయం కాదు, కానీ నాకు బయట జనాలు చెప్తున్నటువంటి విషయం, స్వామి మీరు వస్తున్న మీరు వచ్చినప్పటి నుంచి కూడా అమ్మవారు ముఖం కల్లా మారింది, నవ్వుతుంది అంటే నాకు చాలా సంతోషం. నాకు అదే పదివేలు, మీరు వేసేటువంటి పది రూపాయలు కాదు, నాకు అదే పదివేలు. నా కృషిని గుర్తిస్తే నాకు అదే పదివేలు అన్నమాట. కాబట్టి నాకు అది చాలా సంతోషం అమ్మా. నేను తమాషాగా ఉంటుందా దర్శనం అమ్మా, తమాషాగా అంటుంటా, కానీ నాకు అది మీరు ఒప్పుకోవడం అనేటువంటిది చాలా నాకు చాలా చాలా సంతోషం. ఈ యొక్క ప్రత్యేకమైన అలంకారాలు చేసుకుంటూ వస్తున్నాము. మొట్టమొదటి అలంకారము ఈ యొక్క గోరంటాకు అలంకారము. ఈ యొక్క మనకు పురాణాలన్నీ కూడా ఏం చెప్తాయంటే ఒక ప్రొసీజర్ ప్రకారం చెప్తాయన్నమాట మన పురాణాలన్నీ కూడా. మొట్టమొదటిగా మనం గోరంటాకు అలంకారం చేసుకున్నాం, ఎందుకోసం చేసుకున్నాం అని అందరం చెప్పుకున్నాం. ఒక చిన్న విషయంలో చెప్పుకున్నాం. మన యొక్క ఆరోగ్యము, ఈ యొక్క స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాధులకు సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి, ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి ఈ యొక్క గోరంటాకు అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాము. తర్వాత వచ్చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి ధనలక్ష్మి యొక్క అనుగ్రహం చేస్తున్నాము. తర్వాత ఆకాల ఆకలి హారతి తీర్చడానికి శాకాంబరి అలంకారం చేస్తున్నాము. తల్లి, ఇన్ని ఇన్ని రకాలైనటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా మాకు ఇచ్చావు కాబట్టి నువ్వు ఎవరో కాదమ్మా, మా ఇంట్లో ఆడపిల్లవు కాబట్టి మా ఇంట్లో చేసేటువంటి ఈ యొక్క పిండి వంటలతో మా ఇంట్లో మేము ఏ విధంగా అయితే కొత్త చీర కొనుక్కుంటామో అలాంటి కొత్త చీర నీకు కూడా తీసుకొస్తే అలంకారం చేస్తాము. మా ఇంట్లోంచి పసుపు కుంకుమ తీసుకొని వస్తాము. నువ్వు ఎవరో కాదమ్మా, మా ఇంటి ఆడపిల్లవమ్మా, మా యొక్క కుల దైవతవమ్మా అని ఈ రోజున మనము చీర సార కార్యక్రమం అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇది కూడా ఘన విజయంగా జరిగింది.
కాబట్టి ఇలాగే ఈ యొక్క కార్యక్రమాలన్నింటికి కూడా సహకరించినటువంటి మన కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మహిళా మండలి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మహిళలు కూడా పిలిచిన వెంటనే అందరూ రావడము, ఈ యొక్క కార్యక్రమాలన్నింటి కూడా పాల్గొనడం, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది చాలా సంతోషం. అయితే నాకు ఒక సంకల్పం మిగిలిందమ్మా. మీ సంకల్పము నేను ప్రతి ఒక్క సంకల్పం తీర్చినాను. అలంకారాలు అనేటువంటి సంకల్పం ప్రతి ఒక్క సంకల్పం తీర్చినాను. నాకు ఒక సంకల్పం ఉంది, అది సంకల్పం దసరాలో తీరుస్తారని నేను కోరుతున్నాను. ప్రోగ్రాం పెట్టుకుందాం ఒక్కరోజు. నూట ఎనిమిది మంది అందరం ఒకే ఏకదాటిగా లలితా సహస్రనామము ఏకదాటిగా నూట ఎనిమిది మంది చెప్తే అది ఊరు కాదమ్మా, స్వర్గం లాగా అవుతుంది. ఇటువంటి కార్యక్రమం నా కోసం ఇది ఒక్కటే నెరవేర్చండి. నూట ఎనిమిది మంది ఖచ్చితంగా పేరు నమోదు చేసుకోండి. నూట ఎనిమిది మంది ఎటువంటి పరిస్థితుల్లో హాజరుకండి, ఒకే క్రమశిక్షణ పాటించండి. అలాగే ఈరోజు విశిష్టత మాస శివరాత్రి. మాస శివరాత్రితో పాటు ఆరుద్ర నక్షత్రం. అంటే ఈ యొక్క మాస శివరాత్రి అంటే పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడుగా అంటే అమ్మవారితో పాటు ఒకేసారిగా వచ్చి మనకు ఆశీర్వాదం ఇచ్చేటువంటి రోజు అన్నమాట. అదే కాకుండా అపమృత్యు దోషాలు, ఎటువంటి అపమృత్యు దోషాలు ఉన్నా కూడా తొలగించేటువంటి రోజు. అలాగే సకల ఐశ్వర్యాలు కలిగి కలిగించేటువంటి రోజు ఈ రోజున. కాబట్టి ఈ యొక్క అమ్మవారికి ఎండు ద్రాక్షతో అష్టోత్తరంతో పాటు మనకి ఐశ్వర్యం కలగాలి, అపమృత్యు దోషాలు తొలగాలి అనేటువంటి ఉద్దేశంతో మన యొక్క ఎవరమ్మా ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు ఎవరు, ఆయుష్ ఇచ్చేటువంటి వాడు ఎవరయ్యా అంటే పరమశివుడు మాత్రమే. పరమశివుడితో పాటు వచ్చినటువంటి అమ్మవారు మనకు ఆయుష్ ఇస్తుంది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహంతో, స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ రోజున మనము ఈ యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి పూజతో పాటు స్వామివారికి భస్మాభిషేకం అనేటువంటి కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. కాబట్టి.